హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అన్నది కూడా కమెంట్ చేయండి. అండ్ ఈరోజు విషయానికి వస్తే మా ఆయన జున్ను పాలు తీసుకొచ్చినాడు. So happy but not satisfied. ఎందుకు అంటే తెచ్చేది ఎలాగో తెచ్చినాడు కదా, కొంచెం ఎక్కువ తీసుకురాకుండా హాఫ్ లీటర్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టినాడు. అది ఎవరి ముక్కులోకి సరిపోదు. సో అందుకని కొంచెం అన్సాటిస్ఫైడ్ అనమాట. ఫస్ట్ అయితే ఈ జున్ను జున్నుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. అంటే ఇది నా స్టైల్ అనమాట. సో ఫస్ట్ అయితే రైస్ కుక్కర్లో నీళ్లు తీసుకొని కుక్కర్లో పెట్టేశాను. అవి వేడెక్కే లోపల ఒక గిన్నెలోకి పాలు, రైస్ కుక్కర్ గిన్నె ఉంటుంది కదా మనకి స్టీమ్ చేసుకోవడానికి ఇస్తారు కదా, దాంట్లోకి పాలు తీసుకొని దాన్ని కలబెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇవి పాలు గడ్డ కట్టబోయినాయి, ఫ్రిడ్జ్లో పెట్టినారు. యాక్చువల్గా వాళ్ళు మార్నింగే కాల్ చేసినారు రండి అనేసి, కానీ మాకు టైం కుదరక మేము ఈవినింగ్ వెళ్ళామన్నమాట. సో అందుకనేసి వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టినారు, అందుకు గడ్డ కట్టకపోయినాయి. సో ఇప్పుడు ఆ గిన్నెలో వేసుకొని దాన్ని మెత్తగా చేసుకున్న తర్వాత అందులోకి చక్కెర వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. చక్కెర మొత్తం బాగా కరిగిపోయిన తర్వాత అది గిన్నెని తీసుకొని రైస్ కుక్కర్లో పెట్టేసుకొని ఒక థర్టీ మినిట్స్ పెట్టినామంటే ఉడికిపోతుంది. కానీ రైస్ కుక్కర్లో మనకి లైట్ అనేది ఇది అవ్వదండి, అంటే అయిపోయింది అనేసి అయితే చూపించదు. హాఫ్ అన్ అవర్ అలా చూసుకొని మనమే ఒక స్పూన్తోనూ అలా చూసుకొని తీసేయాలి. స్పూన్తో మనం గుచ్చినామంటే కనుక అంటుకోకుండా వచ్చిందంటే కనుక రెడీ అయిపోయినట్టే. రైస్ కుక్కర్లో చేయాలనుకుంటే మాత్రం అది లైట్ని చూసుకుంటా మాత్రం ఉండద్దండి, ఎందుకంటే లైట్ అయితే అయిపోయింది అనేసి అయితే చూపించదు అనమాట. సో కేక్ లాగా వస్తుంది అనుకున్నా, బట్ రాలేదు. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఎందుకో తెలియలేదు, అలాగైతే రా కేక్ లాగైతే రాలేదు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇది ఎలా వచ్చిందంటే ప్లఫీ ఆమ్లెట్ మాత్రం వచ్చిందనమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ చాలామంది పిల్లలకి జున్ను పెట్టకూడదు అంటారు. నో, it's not correct అనమాట. పిల్లలకి పెట్టచ్చు, ఏం పర్లేదు, కొద్దిగా పెట్టండి, ఎందుకంటే ఇది మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.